ఈరోజు మన నగర పంచాయతీ కార్యాలయంలో గత 7 రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ న్యాయపరమైన కోరికలను డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 16 రోజులుగా పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న ధర్నాని ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం ఎంతో దౌర్భాగ్యకరం. ఈరోజు ఈ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులు అంటే మన దేశానికి, మన దేశ సరిహద్దులలో మనల్ని కాపాడుతున్న మిలిటరీ ఎలానో, ఇక్కడ అనునిత్యం మన ఆరోగ్యాలను మనం నిద్ర లేకముందు, అలాగే రాత్రి మనం నిద్రపోయిన తర్వాత 24 గంటలు మన అందరి ఆరోగ్యం కోసం శ్రమించేవారే ఈ పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం అసమర్థమైన ప్రభుత్వం, ఈ కనీస అవసరాలను కూడా తీర్చలేని పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది. అలాగే ఏ వ్యవస్థలో చూస్తున్నా అంగన్వాడీ కార్మికులు అయితేనేమి, అలాగే వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, అలాగే ఇప్పుడే మనం వింటూ ఉన్నాం 108 వాళ్ళు అయితేనేమి, అట్లా ప్రతి వ్యవస్థ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల పట్ల ధర్నాకి దిగుతున్నారంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో మీరందరికీ తెలిసిందే. అలాగే మన పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేసరికి వాళ్ళకి కనీస అవసరాలైన, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి మన అందరి ఆరోగ్యాలను కాపాడుతూ, ఎందుకంటే ఒక్కరోజు వీళ్ళు వారి పనిని చేయలేదంటే ఆ గ్రామం అయితేనేమి, ఇల్లు అయితేనేమి, పట్టణం అయితేనేమి, వీధులు అయితేనేమి ఎంత దుర్భర పరిస్థితుల్లో ఉంటాయో మీ అందరికీ తెలుస్తుంది. మన ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ ప్రధానమంత్రి అయినా, రాజకీయ నాయకుడైన మోడీ గారే గతంలో పారిశుద్ధ్య కార్మికులని దేశానికి దేవుళ్ళు అని చెప్తూ వాళ్ళు కాళ్ళని కడిగి తలపైన చల్లుకున్న గొప్ప స్థానం మన పారిశుద్ధ్య కార్మికులకు ఉంది. సో మన దేశ ప్రధానే పారిశుద్ధ్య కార్మికులను గుర్తిస్తే ఇక్కడున్న అసమర్థమైన ముఖ్యమంత్రి ఈ రోజుకి కనీస డిమాండ్లను తీర్చలేని పరిస్థితిలో ఉందంటే మీరందరికీ తెలిసిందే. వీరికి రాబో రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తప్పనిసరిగా మేము మీకు అండగా ఉంటాం. మీకు కనీస మౌలిక వసతులైన మేము మా ప్రభుత్వంలో మీకు అమర్చే విధంగా మేము ముందుకు వెళ్తామని మరొకసారి జనసేన పార్టీ తరఫున మీకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
మనమే కవర్ చేసుకోము.
మనమే తీసుకున్నాం, ఏమైంది?
ఇందాకనే మనందరం కూడా రాష్ట్ర మున్సిపల్ జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు షేక్ ఇర్షాద్ గారు, అదేవిధంగా వారి బృందం మొత్తం కూడా మన సమ్మె శిబిరం దగ్గర రావడం జరిగింది. వారికి ఈ సమ్మె శిబిరం ఏఐటీయూసీ సమ్మె శిబిరం నుంచి ప్రత్యేకమైన విప్లవాన్ని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. 16 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె జరుగుతూ ఉంది సార్. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్లు చర్చలకు పిలిచింది, పరిష్కరిస్తూనే ఉంటుంది.
అది ఇవ్వాలి కదా, ఆయిల్ అది ఇవ్వాలి కదా.
వస్తున్నాయి కదా లెక్క ప్రకారం. 2000 పెంచమని మన రాష్ట్ర నాయకులు అడుగుతున్నారు. ఆ సమస్య మీద ఇప్పుడు ఒకటేగల.
ఓటీ ఏముండదా? ఓటీ.